కుమారా
బావ వెనక్కి రా బావ.
వాళ్ళు ప్రోగ్రామ్ లేట్ అయిపోయింది.
Thank you. Thank you.
Krishna.
Thank you. Okay.
పెట్టమ్మా చాలు.
అదే అబ్బాయి.
సీను.
Okay, done.
Separate కార్యక్రమం పెడతావు, అయిపోయింది కదా, అన్నీ అయిపోయింది. చెప్తే అర్థం కాదు.
కృష్ణ
కానీ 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 వన్ బై వన్ ఇచ్చేయి.
అలా టోపీ పెట్టుకున్నారా?
ఓకే.
టోపీలు పెట్టుకున్నారు. ఓకే.
అట్టే ఉన్నాడు.
కేక్ ఇచ్చా.
అన్నా.
పక్కన పెట్టేసి
రావా రావా రా బాబు రా.
రా స్వామి.
ఉండండి ఉండండి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు ముదిరాజు, జనసేన పార్టీ 10th ward ఇన్ఛార్జిని. ఈరోజు మా అన్న శ్రీ గౌరవనీయులైన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నా మిత్రమండలం ఈరోజు వచ్చి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ, ఆయన ఉన్నత స్థాయికి మా జనసేన పార్టీలో ఎదగాలని, ఆయన నడవడికలో మేమంతా నడవాలని కోరుకుంటూ మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నమస్తే. ఈరోజు మా గురువు గారు శ్రీ చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన పెద్ద హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమాలు, మళ్ళీ వేరే జూబ్లీ హాస్పిటల్లో బెడ్ రక్తదాన శిబిరాలు ఇవన్నీ పెట్టాము. ఈరోజు ఇక్కడ ఇంటి దగ్గర ఒక కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టుకొని ఆయన జన్మదినం పురస్కరించుకొని అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. ఈయన ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి మంచి నాయకుడు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలిసి జాతికి మతానికి దేనికి తావు ఇవ్వకుండా అందరితో కలిసి నేనున్నాను, నైట్ 1 గంటకు ఫోన్ చేసినా నేనున్నానని వచ్చే నాయకుడు. ఇలాంటి నాయకుడు మాకు ఇంకా ఇలాంటి బర్త్డేలు ఇంకా చేసుకోవాలని కోరుకుంటూ.